పైకి ఎలా వెళ్ళాలి, ఎలా చేయాలి అనే దాంట్లో కొంత ఆహ్, ఎలా వెళ్ళాలి అనేది కొంత అక్కడ ఉన్నటువంటి మట్టి కొండలుండే వాటిని ఎక్కి మేము ప్రాక్టీస్ చేసాం ముందే కొద్ది రోజులు.
హ్మ్. <laughs> అవునా?
ఆ!
ఆ! హ్మ్.
అలా వెళ్ళి చేయడం జరిగింది. తర్వాత ఈజీగానే వెళ్ళాము. కాకపోతే మేము పైకెక్కిన తర్వాత అది కూలటంలో మాత్రం అదొక మిరాకిలే అనుకుంటున్నాను నేను.
అవునా?
హ్మ్.
హ్మ్. ఎందుకట్లా?
అది చాలా బలమైనటువంటి ఇది వివాదాస్పద కట్టడం.
కట్టడం. హ్మ్. హ్మ్.
ఆహ్, నేను ఆ పేరు చెప్పడానికి కూడా ఇష్టపడను. ఎందుకంటే వాళ్ళు మన యొక్క రాముడి యొక్క భవ్యమైనటువంటి మందిరం ఉండే అక్కడ.
హ్మ్.
దాన్ని కూలగొట్టేసి వాళ్ళకి సంబంధించినటువంటి ఒక వివాదాస్పద కట్టడం కట్టుకున్నారు.
హ్మ్.
కానీ దాంట్లో ఎక్కడ కూడా పూజలు చేసింది లేదు వాళ్ళు. వాళ్ళు ఏం చేసింది లేదు.
హ్మ్.
వాళ్ళు పేరు చెప్పుకున్నారు ఇది మాది అని చెప్పేసి.
హ్మ్.
అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మన యొక్క సమూహము కింది నుంచి కూడా కొద్దిమంది బాగానే వేల సంఖ్యలో లోపలికి రావడం జరిగింది. మేము పైకెక్కిన తర్వాత అప్పటి వరకు జనానికి తెలియదు. జనం అంతా కూడా లైన్లో నిల్చున్నారు. అంటే గుళ్ళోకి వెళ్ళి మనం దర్శనం చేసుకుంటే ఏ విధంగా అయితే ఉంటామో అలా లైన్లో నిల్చుండే. అందరు మట్టి సరయూ నదికి వెళ్ళారు, స్నానం చేశారు, మట్టి తీసుకొని వచ్చారు, దేవుడి దగ్గర పాదాల చెంత పెట్టి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఎప్పుడైతే మేము వెనక నుంచి వెళ్ళి పైకెక్కామో అప్పుడు జనం యొక్క ఉర్రూతలు కావచ్చు, కేరింతలు కావచ్చు, ఇంకా జై శ్రీరామ్ అనే నినాదాల మధ్యన అక్కడ సాధ్వి రితంబర గారు, ఉమాభారతి గారు, లేకుంటే ఆ రోజు ఉన్నటువంటి ధర్మేంద్ర గారు, వీళ్ళ యొక్క స్పీచ్లు, ప్రసంగాలు చాలా స్ఫూర్తినిచ్చాయి అసలుకి ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి కరసేవకులకి స్ఫూర్తినిచ్చాయి.
ప్రసంగాలు. హ్మ్.
మేము పైన ఉన్నాము, ఎట్లా కూలిందో కూలిపోయింది అది.
ఓకే. ఓకే. సో, ఆ రోజు కూలిపోయినప్పుడు మీరు అక్కడే ఉన్నారా? లేకపోతే కింద పడ్డారా దాంట్లోనే?
నేను పైనే ఉండే, పైనే ఉన్నప్పుడు అది కూలిపోయింది.
ఏమైంది? హ్మ్.
కూలిపోతే నేను నాకు పైనుంచి పడ్డప్పుడు ఒక కాలుకి బాగా ఫ్రాక్చర్ అయింది కొద్దిగా కాలు, అండ్ ఇక్కడ కాలు కొద్దిగా చెస్ట్ దగ్గర ఇక్కడ దెబ్బ తగిలింది అసలుకి.
కాలు. ఏ అవునా? మీ కాలు. ఆ! ఆ!
అంటే కొద్దిగా స్పృహ లేకుండా పడిపోవడం జరిగింది.
ఓకే. ఓకే.
నాకు స్పృహ లేదు. నాతో వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు కూడా నాకు కట్ అయిపోయారు. ఇంకా అక్కడ కనెక్షన్ కట్ అయిపోయింది, కమ్యూనికేషన్ లేదు నాకు.
కనెక్షన్ కట్ అయిపోయింది. కమ్యూనికేషన్ లేదు మీకు.
ఇంకా నాకు ఇంత హిందీ కూడా వచ్చేది కాదు అప్పుడు అసలుకి.
ఓహ్! ఆ! హ్మ్.
వీళ్ళిద్దరు వెళ్ళిపోయారు. నాకు అసలు అంటే వీళ్ళిద్దరు వెళ్ళిపోయిన విషయం కూడా తెలియదు నాకు. నేను ఆ జోష్లో ఉన్నాను. అంటే రాముడి యొక్క ఎలాగైనా ఇది సాధించాలి అనే ఒక తపన తప్ప ఇంకోటి గుర్తులేదు ఆ రోజు. ఆ రోజు కావచ్చు, అంత కరసేవకు పోయిందే అందుకోసం కదా.
హ్మ్. హ్మ్.
ఆ రోజు జరిగింది. నేను పడిపోయిన తర్వాత నాకు గుర్తులేదు. తీరా చూసి మెలకొచ్చేసరికి ఫైజాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను నేను.
ఓకే.
అక్కడ చాలామందికి చాలా దెబ్బలు తగిలాయి. నాకంటే ఎక్కువ దెబ్బలు తగిలిన వాళ్ళు ఉన్నారు. ఆర్తనాదాలు, జై శ్రీరామ్ అనే నినాదాలు ఒక పక్క, ఆ దెబ్బలకి తట్టుకోలేక ఏడుపు ఒక పక్కన, రెండో పక్క.
హ్మ్. ఇంకో పక్క. ఆ!
ఈ విధంగా హాస్పిటల్ అయితే అసలుకి చెప్పలేనటువంటి పరిస్థితి ఉండే అక్కడ అసలుకి. బాగా చాలామందికి చాలా రకాలుగా దెబ్బలు తగలడం జరిగింది ఆ రోజు.
హ్మ్.
నేను హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత డాక్టర్ చెప్పాడు, నువ్వు ఇక్కడే ఉండాలి, ఒక ట్వంటీ డేస్ నుంచి వన్ మంత్ వరకు ఉండాల్సి వస్తుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళడానికి లేదు అని చెప్పి.
హ్మ్. అక్కడే ఉన్నారు.
నేను హాస్పిటల్లోనే ఉన్నాను.
హ్మ్.
మా ఇంట్లో మాత్రం మా నాన్న వాళ్ళకి ఎంక్వైరీ చేసుకుంటే వాళ్ళకి నాకు ఫోన్ కనెక్షన్ లేదు అప్పుడు, ఫోన్ లేదు.
అవును. ఫోన్లు లేవు అప్పుడు పెద్ద.
నేను అప్పటికి హాస్పిటల్లో అడ్రస్ అడిగారు నాకు. అడ్రస్ అడిగితే నేను eight Satyanagar flats A B V P office address ఇచ్చాను.
ఓహ్! A B V pass.
A B A B V P office address ఇచ్చాను.
<chuckles>
నేను నాకు అప్పుడు హైదరాబాద్లో ఒకే ఒక అడ్రస్ తెలుసు, eight Satyanagar flats A B V P office Vidyanagar Hyderabad, ఇది తప్ప ఏం తెలియదు.
ఆ! అంతే. అంతే.
Two seven six one five two nine two అని మన ఏబీవీపీ ఆఫీస్ ఫోన్ నెంబర్ ఉండే, ఇప్పటికి గుర్తుంది, ఇప్పటికి గుర్తుంది నాకు.
<laughs> ఇప్పటికి గుర్తుందది. ఆ!
ఆ నెంబరు ఆఫీస్ అడ్రస్ ఇచ్చాను నేను. తెల్లారి కాకుండా ఒక టూ డేస్ తర్వాత పోలీస్ వాళ్ళు కూడా వచ్చేసి ఎవరైతే సివియర్గా దెబ్బలు తగిలాయో వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు.
హ్మ్.
ఎక్కడ ఉంటారంటే నేను మా ఇంటి అడ్రస్ ఇస్తే మళ్ళీ మా ఇంట్లో వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుంది పోలీసు వాళ్ళతోటి అని చెప్పేసి నేను భయపడి ఆఫీస్ ఏబీవీపీ ఆఫీస్ అడ్రస్ ఇచ్చాను నేను.
హ్మ్.
తర్వాత నేను ఒక ట్వంటీ ఫైవ్ డేస్ హాస్పిటల్లో ఉన్నాను అక్కడే. తర్వాత నేను అక్కడ డాక్టర్ ఒక డాక్టర్ సహాయంతో తను డబ్బులు ఇస్తే నేను ఏబీవీపీ ఆఫీస్కి వచ్చేసాను నేను అక్కడి నుంచి.
వాళ్ళే ఇగ డబ్బులిచ్చి పంపించారు.
ఆ డాక్టర్ హెల్ప్ చేశాడు. నా దగ్గర ఏం తిండి అంటే గవర్నమెంట్ హాస్పిటల్ అండి అది.
ఆ ఇరవై రోజులు తిండి, తిప్పలు ఇవన్నీ ఎవరన్నా పట్టు ఓకే.
గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి రోజు ఈ బ్రెడ్ ఇచ్చేవాళ్ళు, మిల్క్ ఇచ్చేవాళ్ళు, రోటీ ఇచ్చేవాళ్ళు.
నడిచిపోయింది. ఆ!
అది తిని ఉన్నాము. ఆ తర్వాత కొద్దిగా తగ్గిపోయింది.
ఓకే.
తగ్గిపోయిన తర్వాత నేను వెళ్ళిపోతానని చెప్పాను. నేను వెళ్ళిపోతాను, ఉండాలి అంటే నేను వెళ్ళిపోతానని గొడవ చేశాను.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోతానంటే ఎలా వెళ్తావు ఏంటి అంటే ఇట్లా అని చెప్తే వాళ్ళు హెల్ప్ చేశారు, ఒక డాక్టర్ హెల్ప్ చేశాడు. తర్వాత నేను హైదరాబాద్కి వచ్చి మా ఇంటికి వెళ్ళాను. మా ఇంట్లో అప్పటికి నేనేంటంటే మా నాన్న వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నారు. అంటే ayodhyaకి వెళ్ళిన వాళ్ళు కొద్దిమంది చనిపోయారని తెలుసు, వివాదాస్పద కట్టడం కింద పడిపోయి కూలిపోయి కూల్చినప్పుడు ఇంకా మా ఇంట్లో వాళ్ళకి కూడా చనిపోయానని అనుకుని అనుకున్నారు.
హ్మ్. అవును. అప్పట్లో అవును. హ్మ్. చచ్చిపోయారనుకున్నారా?
అసలుకి
వాళ్ళకి తెలవదు. ఇన్ఫర్మేషన్ లేదు. ఏం లేదు. ఎప్పుడు తెలిసింది?
ఇన్ఫర్మేషన్ లేదు, నేను నేను వచ్చేదాకా తెలియదు వాళ్ళకి, నేను ఉన్నాను అనే విషయం తెలియదు.
మీరు వచ్చేదాకా తెలీదా? అబ్బా! అబ్బా!
అప్పుడు ఏమైంది, మా ఇంటికి వెళ్తే మా నాన్న ఒక సిక్స్ మంత్స్ నాతో మాట్లాడలేదు మాట్లాడలేదు.
మాట్లాడలేదా? ఏం చేస్తారు మీ నాన్న ఏం చేసేది?
మా నాన్న వ్యవసాయం చేసేవారు.
వ్యవసాయమే.
మాకు వ్యవసాయం ఉంది, వరి పండుతుంది, మంచిగానే వ్యవసాయం ఉంటుంది మాకు.
ఆ!
కొద్దిగా నాగార్జున సాగర్ దగ్గర కొంపల్లి అని ఒక విలేజ్ ఉంటుంది, ఆ ఆ ఊరు మాది.
ఎక్కడ నేటివ్ మీది? ఓకే. ఓకే.
చిన్నప్పటి నుంచి నాకు కొంత ఈ స్వయం సేవక్గా ఉన్నాను. ప్లస్ మా మా ఇల్లు ఏదైతే ఉందో రాముడి రామాలయం ఆనుకొని ఉంటుంది ఊర్లో కూడా.
హుహు.
రామాలయం కూడా మా ఇల్లు రెండు ఆనుకొని ఉంటాయి అన్నట్టు.
ఓకే.
అట్లా కొంత రాముడి యొక్క ఈ ఇది ఎక్కువ ఎక్కువనే ఉన్నాయి.
దీవెనలున్నాయనుకుంటా. సో, ఆరు నెలలు మీతో మాట్లాడలేదు పోయొచ్చిన తర్వాత.
ఆరు నెలలు మా నాన్న మాట్లాడలేదు నాకు నాతోటి అసలుకి. ఎందుకంటే నువ్వు అబద్ధం చెప్పావు, ఇట్లా మాకు చెప్పకుండా పోయావు, కొంత దూరం పెట్టావు అంటే ఇలా చేస్తేనన్నా వీళ్ళు మా వీడు మారే మారుతాడేమో అని చెప్పేసి ఉద్దేశంతో.
ఓకే. మారిండ్రా మీరు?
నేను మారలేదు, ఇంకా ఎక్కువ తిరిగాను ఏబీవీపీలో.
<laughs> తొంభై రెండు డిసెంబర్ ఆరుని నాకు తెలిసి ఒక పదేళ్ల నుంచి ఆహ్, దీన్ని శౌర్య దివస్ అంటారు అన్న విషయం చాలా మందికి తెలిసింది.
<laughs>
కానీ